ఆయన ప్రేమకు మన ప్రేమకు తేడా ఉంది. భూమి మీద అన్ని ప్రేమల కంటే ఉన్నతమైన ప్రేమ తల్లి ప్రేమ. భూలోకంలో తల్లి ప్రేమ కంటే మిన్న అయిన ప్రేమ ఏమీ లేదు. కానీ ఆ తల్లి కూడానట ఆ ప్రేమించే బిడ్డను ఎంతవరకు ప్రేమించగలదంటే తన ఊపిరి ఉన్నంత వరకు మాత్రమే తనను ప్రేమించగలదు. ఆ ఊపిరి ఆగిపోయినాక ఇంకేం చేస్తుంది? మరి అప్పుడు ఈ బిడ్డ ఏమవుతాడు? దిక్కులేని అనాథండి అంటారు. ఆ లోక సంబంధమైన ప్రేమలన్నీ ఒక హద్దులు ఉన్నాయి, కానీ ఈ ప్రేమకట హద్దు లేదట. అది ఎరిగిన ఒక భక్తుడు అన్నాడు ఒక సంఘంతో, అలాంటి ప్రేమను నేను ఎందెందు వెతికినా నాకు దొరకలేదయ్యా. ఆ ప్రేమను నేను ఆగ్రాణిస్తున్నాను, అది నాలో ఉంచుకున్నాను, ఉంచుకున్న దానిని మీరందరూ పొందుకోవాలని మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను అన్నాడు. కొట్టండి గట్టిగా చప్పట్లు. అట్టి అసమానమైన ప్రేమతోనట మహోన్నతుడైన దేవుడు మనందరినీ ప్రేమించాడట.